All India Insurance Employees Association ప్రభుత్వ రంగ బీమా ఉద్యోగుల యొక్క పురాతన మరియు అతిపెద్ద ట్రేడ్ యూనియన్. AIIEA LIC మరియు పబ్లిక్ సెక్టార్ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీల ప్రయోజనాలను ప్రోత్సహించడంలో మరియు ఈ సంస్థలు వారి సామాజిక బాధ్యతలను నెరవేర్చడంలో సహాయపడటంలో చాలా నిర్మాణాత్మక పాత్రను పోషిస్తుంది. బీమా పరిశ్రమకు సంబంధించిన కొన్ని సమస్యలను మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. బీమా పరిశ్రమ మరియు బీమా ప్రజల ప్రయోజనాల దృష్ట్యా పార్లమెంట్లో మీ ప్రశ్నోత్తరాలను సమయంలో ఈ సమస్యలు లేవని ఎత్తవలసిందిగా మేము కోరుచున్నామన్నారు. లైఫ్ మరియు మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీ ఉపసంహరణ, జీవిత బీమా మరియు వైద్య బీమా ప్రీమియం రెండు 18% జీఎస్టీ రేటును విధిస్తున్నారు. జీవిత బీమా ప్రీమియంపై జీఎస్టీ విధించడం అనేది జీవితంలో అనిశ్చితపై పన్ను విధించినట్లే. కుటుంబానికి కొంత రక్షణ కల్పించడానికి జీవిత అనిశ్చిత యొక్క ప్రమాదాన్ని డిమాండ్ చేస్తుంది.
ఈరోజు All India Insurance Corporation Employees యూనియన్గా మనం నంద్యాల ఎంపీ గారిని కలవడం జరిగింది. ఈరోజు మేము ఎంప్లాయీస్ జీతభత్యాల గురించి కానీ, ఏదైనా సౌకర్యాల గురించి కానీ మేము కలవడం జరిగింది, కలిసింది. ఎందుకంటే ఈరోజు 27 కోట్ల మంది పాలసీదారుల పైన జిఎస్టీ 18% వేస్తున్నారు. ఈ 18% వేయడం వల్ల ఈ బీదలైన సేవింగ్ చేసుకునే బీదలు LIC చేయాలంటే వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆ 18% అనేది జిఎస్టీని తీసేయాలనేది మా డిమాండ్ ఒకటి. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ పైన కూడా ఈరోజు జిఎస్టీ 18% పడుతుంది. మనం చూస్తున్నాము, ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ ఎంత అవసరం ఉందో ప్రతి ఒక్కరికి. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ పైన కూడా 18% జిఎస్టీ అనేది తీసేయాలనేది మా డిమాండు. అదేవిధంగా మనకు కొత్త ఇన్కమ్ ట్యాక్స్కు 18C వల్ల మనం పాలసీదారునికి 18C వల్ల మనము రిబేట్ ఇచ్చేవాళ్ళము. కానీ ఇప్పుడు కొత్త విధానం వచ్చిన తర్వాత ఈ 18% అనేది కూడా తీసేయడం జరిగింది. ఇవన్నిటి గురించి మనము ప్రశ్నోత్తరాల సమయంలో మన నంద్యాల ఎంపీ గారిని మాట్లాడాలని చెప్పి ఆమెకు ఒక మెమోరాండం LIC ఎంప్లాయీస్గా సమర్పించడం జరిగింది.